మన స్వీప్ యాక్టివిటీస్ కూడా ఆ రోజుతో ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు చేయాలని నిశ్చయించడం జరిగింది. మరి ఇందులో చెప్పగానే SP గారు, అడిషనల్ SP గారు, డిఎస్పీ గారు అందరూ కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసి ఈరోజు ట్రాఫిక్ని కూడా చాలా జాగ్రత్తగా కోఆర్డినేట్ చేసి ఎక్కడికక్కడ బ్యారికేడ్స్ పెట్టి మనకినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది ఎంత బలవత్తరమైనది, ఎంత బలమైనదో మనందరికీ తెలుసు. అయితే ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్పదలుచుకున్నాను నేను. నిజంగా మనం అన్ని కాళ్ళు, చేతులు, కన్ను, ముక్కు, చెవి అన్నీ ఉండి మనం ఓటు వేయడానికి పోలింగ్ స్టేషన్కి వెళ్ళడానికి ఎంతో బాధపడుతున్నాం. కానీ లాస్ట్ టైం మేము ఇచ్చినటువంటి పిలుపుని అందుకొని women and child welfare and PWD department వాళ్ళ ఆధ్వర్యంలో మనం ఒక ప్రక్రియ స్టార్ట్ చేసి ప్రతి ఒక్కరిని, ప్రతి వికలాంగుడిని కూడా ముందుకు తీసుకురావాలి, ఓటు వేయించాలని మనం నిర్ణయం తీసుకోవడంతో జిల్లాలో 96.21% మనం ఓట్లని వికలాంగుల చేత ఓట్లు వేయించాం. వేరే సకలాంగులు అన్ని రకాల ఉన్న మనం 85% మాత్రమే వేసాం. అంటే మనకన్నా 11.2% ఎక్స్ట్రా వాళ్ళు వికలాంగులు ఓట్లేశారు. ఒక్క తుంగతుర్తిలో అయితే 98.57% ఓట్లేశారు. సో ఇది ఒక నిజంగా చెప్పాలంటే ఇది ఎక్కడ రికార్డు నమోదు కాలేదు, కానీ మన దగ్గర టోటల్ రికార్డు ఉంది, మనం ఎక్కడికి పంపలేదు. But it is a, I feel it is a India record. ఎక్కడ Women and child welfare department ఈసారి కూడా పెద్ద ఎత్తున వాళ్ళు స్వీప్ యాక్టివిటీ చేసి ప్రతి ఇంటికి వెహికల్ పంపిస్తుంది. ఎలక్షన్ కమిషన్ ఏం ఉత్తర్వులు ఇచ్చిందంటే ఎవరన్నా సాక్ష్యం యాప్లో నమోదు చేసుకుంటే వాళ్ళకి ఇమ్మీడియట్గా ఉందని మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. దాని మీద మనం ఈసారి చాలా వందల్లో వెహికల్స్ కూడా పెట్టి వాళ్ళ ఇంటికే వెహికల్ పంపించి ఓటు వేయించి ప్రయారిటీ లైన్ ఇచ్చి మళ్ళీ వాళ్ళకి పంపించడానికి కూడా ఏర్పాటు చేస్తున్నాం. అలాగే జిల్లాలో హోమ్ ఓటింగ్ కూడా 90% అయింది. మొన్న ఫస్ట్ 2 రోజులు మొదటి విడత, రెండో విడత ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. రెండో విడత వాళ్ళకి ఆబ్సెంటీస్కి మళ్ళీ ఆపర్చునిటీ ఇచ్చాం. I feel that is 98% ఖచ్చితంగా హోమ్ ఓటింగ్ కూడా చేస్తాం. దీనికి సహకరించిన ప్రతి ఎన్నికల సిబ్బందికి కూడా నేను ఖచ్చితంగా వాళ్ళకి కంగ్రాచులేట్ చేస్తున్నాను. అంటే అనేక మంది ఎస్హెచ్జి ఉమెన్ వచ్చారు, అదేవిధంగా మన ఉమెన్ ఎంప్లాయీస్ కూడా వచ్చారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇంత పెద్ద ఎత్తున హాజరైన మీ అందరికి కూడా మరొక్కసారి.
కింద పనిచేస్తుంది. చెక్ పోస్టులు, enforcement, seizures, model code violations మీద కేసెస్ పెట్టడం, ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే మీ ఓటు అంత వాల్యుయబుల్ ఉంది. సో ఆ ఓటు కోసమే ఎంటైర్ అడ్మినిస్ట్రేటివ్ మెషినరీ పనిచేస్తుంది. దాదాపు ఒక్కొక్క ఎలక్షన్కి ఒక 3 months administration నుంచి హార్డ్ వర్క్ చేయాల్సింది ఉంటుంది. మిగతా అన్ని పని పక్కన పెట్టి ఫస్ట్ ప్రయారిటీ దీనికి ఇచ్చి చేస్తున్నాం. దీని వెనక చాలామంది ఆఫీసర్స్, సిబ్బంది వీళ్ళందరూ పనిచేస్తున్నారు. దానికోసమే ఇవన్నీ చేస్తున్నాం. సో మీరు కూడా అందరు కూడా ప్రజలందరూ కూడా మీకు కూడా తెలియాలి ఏం ఎఫర్ట్స్ పెడుతున్నాం అండ్ కాన్సిక్వెన్సెస్ ఏముంటుంది. సో మీ ఓట్ నుంచే నెక్స్ట్ 5 years ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేస్తారు, గవర్నమెంట్ ఎలా ఉంటుంది, ప్రయారిటీస్ ఏముంటుంది, అన్నీ మీ ఓట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఆ రోజు హాలిడే అని చాలామంది బయట వెళ్ళడం కానీ ఓటు వేయకుండా సండే అయిన తర్వాత ఇంకొకటి హాలిడే వచ్చింది అని చాలామంది ఓటు వేయకుండా ఉంటారు. అది కాకుండా ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు మీరందరూ ఆలోచించుకోవాలి. ఆలోచించుకోండి, అందరూ ముందు వచ్చి ఓటు వేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఒక చిన్న విషయం మేము చెప్తాము. మన ఇంట్లో ఒక సమస్య వస్తే ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి మనకి మ్యాక్సిమం కుటుంబ సభ్యులతో చర్చించి చేసుకుంటాం. కానీ ఇది ఓటు అనేది ఎంత ప్రాముఖ్యమైందంటే ఒకసారి మనం డిసైడ్ చేస్తే 5 సంవత్సరాల పాటు మనం ఆ సమస్య గురించి పోరాడుతూనే ఉండాల్సి వస్తుంది. సో అందుకని మేము చెప్పేది ఏమంటే, నిర్ణయాత్మకమైనటువంటి మీ ఓటుని మీకు నచ్చిన వ్యక్తి, మీకు నమ్మకం ఉన్నటువంటి వ్యక్తికి మీ ఓటును కాస్ట్ చేసి జాగ్రత్తగా నిర్ణయం చేసుకొని ఓటు కాస్ట్ చేయాలని మేము అంటున్నాము. సో ఇంతటి అవకాశం మాకు ఇచ్చి, ఇంత డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం అలర్ట్ చేసి మాకు ఇంత సపోర్ట్ ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి మేము ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
Education. Second prize DRDA, third prize and municipality కలిపి సంయుక్తంగా third prize. Right.
Education department collector sir, తర్వాత SP గారు, అలాగే కలెక్టర్ గారు, SP గారి చేతుల మీదుగా డిఆర్డిఏ టీంకి జిల్లా విద్యాశాఖకి ఎక్కువ మందిని తరలించినందుకు, బైక్ ర్యాలీలో పార్టిసిపేట్ చేసినందుకు మొదటి బహుమతి. అలాగే రెండవ బహుమతి డిఆర్డిఏ నుంచి ఎక్కువ మందిని తరలించిన, ఎక్కువ మందిని ప్రోత్సహించి తీసుకొచ్చినందుకు అవార్డు అందుకుంటారు.